ఆయన ఏదైనా చెప్తాడు. అదే ఇందాక నేను చెప్పింది అదే. మరి మీరు రామాయణం అంతా విని రాముడు సీత ఏటవుతానని అడిగితే ఏం చెప్తాను నేను చెప్పు.
సార్ రిషి
మరి మీరు రామాయణం అంతా విని రాముడు సీత ఏటవుతానని అడిగితే ఏం చెప్తాను నేను చెప్పు.
సార్ రిషి ట్వీట్ని డిలీట్ చేసింది ఏంటి? ఏం జరుగుతుంది?
ఏ ఏమైంది ఏమైంది
రాత్రి వైఎస్ఆర్సీపీ ఒక ట్వీట్ని పెట్టింది అధికారిక ట్విట్టర్ హ్యాండిల్లో.
ఏమని చూడలేదు నేను, చూడలేదు. ఎన్ని గంటలు పెట్టారు? పడుకుని పెన్ను చూడలేదు. ఎన్ని గంటలు పెట్టారు? పడుకుని పెన్ను చూడలేదు. పడుకుని పెన్ను చూడలేదు. మీకు ఆంధ్రజ్యోతికి టీవీ ఫైవ్ ఉన్నారా? మూర్తి వచ్చాడా లేదా?
అది కాదు సార్, మీరు అడి మీరు చెప్పిన దాన్నే మేము అడుగుతున్నాం.
కాదు, నీ నీ పేరు కూడా నీ మీ పేరు కూడా ఆర్కే అని కదా? అంటే మీ పేర్లు కూడా ఆర్కే ఉంటే తప్ప తీసుకోడా మీ యాజమాన్యం? నీ పేరు కూడా మీ పేరు కూడా ఆర్కే అని కదా? అంటే మీ పేర్లు కూడా ఆర్కే ఉంటే తప్ప తీసుకోడా మీ యాజమాన్యం? ఏంటి ఇందాక లోపలికి వెళ్ళి లోపలికి ఏడు చూస్తా లోపల నాకు తెలియకడుతున్నా.
రోడ్డు మీద ఏమి లేదు, రోడ్డు మీదే ఉన్నారు,
ఏదన్నా బయట నుంచి చూస్తేనే బాగా కనబడుతుంది, లోపలికి వెళ్తే ఏంటి ఉండదు. ఏదన్నా బయట నుంచి చూస్తేనే బాగా కనబడుతుంది, లోపలికి వెళ్తే ఏంటి ఉండదు.
మీదే ఉన్నారు.
ఏదన్నా బయట నుంచి చూస్తేనే బాగా కనబడుతుంది, లోపలికి వెళ్తే ఏంటి ఉండదు.
పంపిస్తుంది.
నాకు ఒక నాకు ఒక మీకు ఒక ఆఫర్ ఇమ్మంటావా? Including Andhrajyothi, including T V five, including మిగిలిన ఛానల్స్. రేపు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి విస్సన్నపేట భూములు ఆరు వందల ఎకరాలు అమర్నాథ్ అని చెప్పి నిరూపిస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తలో ఎకరం, మిగిలినటువంటి విను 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 మిగిలినటువంటి భూమి అంతా జనసేనకి. రేపు పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి విస్సన్నపేట భూములు ఆరు వందల ఎకరాలు అమర్నాథ్ అని చెప్పి నిరూపిస్తే ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తలో ఎకరం, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తలో ఎకరం, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తలో ఎకరం, మిగిలిన.